రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. వైట్ బీన్స్ కిలో పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఇరవై రెండు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయలు. సన్ను చిక్కుడ కిలో నలభై రూపాయలతో ఉండి యాభై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పాల్యం వంకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై నలభై రూపాయల దాకా, ముప్పై ఐదు నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఉజాలా వంకాయ కిలో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. వరి వంకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ముప్పై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెండకాయ కిలో పది నుండి ఇరవై ఐదు రూపాయలు. బీరకాయ కిలో ఇరవై ఐదు నుండి నలభై రూపాయలు. క్యారెట్ కిలో ముప్పై నుండి నలభై రూపాయలు. బీట్రూట్ కిలో ఇరవై ఐదు రూపాయలు. క్యాప్సికమ్ కిలో నలభై రూపాయలతో ఉండి యాభై రూపాయలు. బజ్జీ మిర్చి కిలో ఇరవై ఐదు రూపాయలతో ఉండి నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో ముప్పై నుండి యాభై రూపాయలు. రెడ్ క్యాప్సికమ్ ఎనభై రూపాయలు. గోరు చిక్కుడ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు. సొరకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు. పచ్చి చెనిక్కాయ కిలో యాభై రూపాయలు. అనపకాయలు కిలో యాభై రూపాయలు. ముళ్ళు కాకర, పెద్ద కాకర కిలో ముప్పై ఐదు నుండి నలభై నలభై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాకర, పన్నీర్ కాకర కిలో నలభై నుండి యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు ఒకటి రెండు లాట్లు మాత్రమే యాభై రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ముల్లంగి కిలో పదహైదు నుండి పద్దెనిమిది రూపాయలు. దోసకాయ కిలో ఐదు నుండి పన్నెండు రూపాయలు. చోచో కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు. పొట్లకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు. Sweet corn A one grade ఇరవై రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయలు. నాటి టమాటో కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు. హైబ్రిడ్ టమాటో కిలో ముప్పై నుండి యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. నాటి ఎర్రగడ్డలు కిలో ముప్పై ఐదు రూపాయలు. హైబ్రిడ్ ఎర్రగడ్డలు కిలో పదహైదు నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అలసంద కిలో ఇరవై ఐదు రూపాయలతో ఉండి యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అల్లం కిలో అరవై రూపాయలు. రెడ్ క్యాబేజు కిలో పదహైదు నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే యాభై కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే ఏడు వందల నుండి వెయ్యి రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసు కాలీఫ్లవర్ వచ్చేసి మనకు ఐదు వందల నుండి ఏడు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పదకొండు పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి మనకు రెండు వందల నుండి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బూడిద గుమ్మడికాయ కిలో పదహైదు నుండి ప పద్దెనిమిది రూపాయలు. తినే గుమ్మడికాయ కిలో ఇరవై ఐదు రూపాయలు. టెంకాయ కిలో నలభై రూపాయలతో ఉండి డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ పొటాటో కిలో ఇరవై రూపాయల నుండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. యాభై కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి నూట యాభై నుండి మూడు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. యాభై కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి డెబ్బై రూపాయలతో ఉండి నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ ప్రారంభమయ్యే సమయం వచ్చేసి చెన్నై కోయంబేడులో ఆక్షన్ ప్రారంభమయ్యే సమయం వచ్చేసి మనకు రాత్రి పదకొండు నుండి ఉదయం ఐదు ఆరు గంటల వరకు కూడా మార్కెట్ అనేది జరుగుతుంది. ఐదు ఆరు గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి. రైతులందరూ కూడా గమనించగలరు. అలాగే చాలామంది రైతులు యూట్యూబ్ ఛానల్లో ఇంగ్లీష్లో వస్తుంది అని అడుగుతున్నారు. మీ యూట్యూబ్ ఛానల్లో కుడిపక్క రైట్ సైడ్ సెట్టింగ్స్ బటన్ అనేది ఒకటి ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి తెలుగు ఇంగ్లీష్ ఆడియో అనేది ఒకటి ఉంటుంది. దాన్ని దయచేసి తెలుగు ఆడియోలోకి మార్చుకోండి. తెలుగులో రావడం అయితే జరుగుతుంది. నమస్కారం.